గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత శ్రీకృష్ణదేవరాయ ఛానల్ వారికి భక్తి ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు ఓం శ్రీ గురుభ్యో నమ ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమ దేవతాభ్యో నమ కేఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమ కేఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమ శ్రీరామస్వామి దేవతాభ్యో నమ సోమశేఖర దేవతాభ్యో దేవతాభ్యోన మాతృభ్యమ పితృభ్యనమ సర్వే భనమ ఇవాళ పన్నెండు రాసుల్లో రేపు పదిహేడో తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము తదుపరి కన్యరాశి ఈ కన్యరాశికి చతుర్థాధిపతి గురువు అలాగే సప్తమాధిపతి కూడా గురువే ఆయన పదకొండింటి అంటే కన్యారాశి వారికి అన్ని కంఫర్ట్స్ ఏర్పడతాయి అన్ని కంఫర్ట్స్ అంటే మనకి భగవంతుడు ఏ విధమైనటువంటి సౌకర్యాలు మన విధిలో రాసి పెట్టాడో ఆ కంఫర్ట్స్ అన్నీ వస్తాయి అంతేగాని ప్రైమ్ మినిస్టర్ గారును ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉన్నవన్నీ నాకు కావాలంటే రావు మనకి భగవంతుడు ఏవైతే కంఫర్ట్స్ అంటే సౌకర్యాలు ఇస్తాడో మామూలుగా ప్రతివాడికి ఇల్లు తిరగడానికి ఒక వాహనం ఇవన్నీ మనకు కావాలి అలాగే వీటన్నిటికంటే కూడా ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా భార్య కావాలి ఎవరికైతే గత సంవత్సరంలో వివాహం జరగలేదో తప్పనిసరిగా ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది ఇది ఏడు పదకొండు వల్ల తెలుస్తుంది అది కూడా నాలుగో భావానికి సంబంధం వచ్చింది కాబట్టి ఎక్కువ దూరం పోయి వివాహాన్ని చేసుకుని వేరే ఊరికి పోయి డబ్బు ఖర్చు పెట్టుకునేటువంటి ఇబ్బంది ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉండదు అంటే ఇదే ఊరిలో జరుగుతుంది కాబట్టి ఖర్చు చాలా మట్టుకు తగ్గిపోతుంది సో ఈ ఖర్చు తగ్గుతుంది కాబట్టి ఆ తాలూకు డబ్బు ఏదైతే ఉందో దాన్ని ఈ ఉభయలకి అంటే పెళ్లి కూతురు కొడుకు పేరున ఒక ఫిక్స్డ్ డిపాజిట్ పడేస్తే అది చాలా ఉత్తమం ఎందుకంటే గురువు విస్తృత కారకుడు ధనకారకుడు కనుక ఖచ్చితంగా వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చేస్తే మంచి లాభం జరుగుతుంది ఇది పెద్దగా ఇక్కడ దోషాలు ఏవి లేవు కాబట్టి కర్కాటక కన్యారాశి వాళ్ళకి మీరు మామూలుగా శనగలు దానం ఇస్తే సరిపోతుంది ఇది ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమభావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం అంటే వాళ్ళకి సమయం అలాంటిది ఎప్పుడూ నా మేస్తా ఉండి కాదండి మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం నువ్వులు అలాగే శనగలు గురువుకు దానం అవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది తర్వాత మీకు సింహరాశి వాళ్ళే మనం చెప్పుకున్నాం ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పిన మీరు ముఖ్యంగా సింహరాజు వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాల స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుందనేటువంటి అనేటువంటి భావన తెలియజేస్తుంది అలాగే తదుపరి రాశి ధనుర్ రాశి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి అందరికీ ఉంటుందని చెప్పండి ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందరగానే మనం జాగ్రత్తపడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగ ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అశ్రమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు అశ్రమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అశ్రమం అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి పోదు విషయం ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం అదే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం మామూలు తిరగడం కంటే కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్ని సార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాల మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను అష్టమం ఐ మీన్ పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం ఉంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి కొంతమంది ఏదైనా ఖచ్చిదారు చేసి వాళ్ళు ఇబ్బందులు పడి జైలు పాయలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు వాళ్ళందరికీ బెయిల్ రావడం రిలీజ్ అవ్వడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి తర్వాత స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు ఈ ముఖ్యమైనటువంటి రాసులు మాత్రమే మనం చెప్పడం కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పండుగ్రాసుల వాళ్ళకి కూడా మంచిది అంటే గురు బ్రహ్మ గురుణువు గురుదేవు జ్ఞర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురుడు మహానాథం